Hi, hello, welcome to Rajyalakshmi Villages. అందరికీ పొద్దున్నే గుడ్ మార్నింగ్. మందార పూలు అయితే ఇవాళ మంచి కలర్ పూసినాయి ఫ్రెండ్స్. ఇలా శ్రావణ శుక్రవారం పూజకైతే భలే బాగుంటాయి. నాకు వచ్చేది ఫీవర్ వచ్చేసి పూజ చేయట్లేదు. పూలు మాత్రం బాగా పూసినాయి ఫ్రెండ్స్. అమ్మవారి లెక్క ఉంది చెట్టు చూస్తూ ఉంటే. మొన్నటిదాకా ఎండలకి వానలకి పూయలే ఫ్రెండ్స్. ఒక వారం రోజుల నుంచే పూస్తూ ఉన్నాయి పూలు. నేనైతే అన్ని వరలక్ష్మి వ్రతానికి చామంతి పూలతోటి ఎక్కువ డెకరేషన్ చేసుకున్నా. పూలే కొనుక్కొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇలా శ్రావణ శుక్రవారం అయితే మా వాకిళ్ళు అయితే ఇలా పూయించుకున్నాం. వేసుకున్న ఫ్రెండ్స్ ముగ్గులు. చేత కావట్లేదు కానీ శ్రావణ శుక్రవారం కదా. తులసి కోట పక్కన ఇలా వేసుకున్నా. అంతా పాపరు పట్టింది ఫ్రెండ్స్ వర్షానికైతే. పొయ్యి దగ్గర బయట వేసుకున్నాను. మనీ ప్లాంట్ చెట్టు అయితే మంచి గుబురు ఎక్కుతుంది కొయ్యకు ఫ్రెండ్స్. మా తోటకోళ్ళ వల్ల అయితే వాళ్ళ వ్రతం చేసుకుంటారు. మొన్నటి వారం వాళ్ళు చేసుకోలేదు. వాళ్ళకు కుదరగా మిరపగింజలు పెట్టుకొని ఈ వారం చేసుకుంటారు. ముగ్గులు అయితే ఇలా వేసుకుంది వరలక్ష్మి వ్రతానికి. ఇలా డెకరేషన్ పెట్టుకుని డెకరేషన్ దండలు తెచ్చుకొని అయితే ఇంకేం పూజలు స్టార్ట్ చేసుకోలేదు. ఇవాళ టిఫిన్ అయితే చిన్ని చిట్టి బోండాలు చేసుకుంటాను ఫ్రెండ్స్, స్నాక్స్ లెక్క. రాత్రి కలిపిందే ఉండే పిండి కొంచెం, జ్వరం వచ్చిందని రాత్రి కొంచెం చేసుకున్నాం. వాళ్ళ ఉన్నదైతే ఇక స్నాక్స్లో పనికొస్తాయి టిఫిన్కి అని చెప్పేసి కొంచెం అంత ఉంచాను. ఇవి బోండాలు. ఇవాళ టిఫిన్ ఇదే ఫ్రెండ్స్ మాకు. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Bye friends.